కథ పేరు వినాయకుని చింత. రచన కోడూరి తిరుమల మాధవి. వినాయక చవితి 4 రోజుల్లోకి వచ్చేసింది. ప్రతి ఏటా మా అపార్ట్మెంట్ వాళ్ళం అందరం కలిసి పందిరి వేసి వినాయకుడి విగ్రహాన్ని పెట్టి గ్రాండ్గా పూజలు చేయడం ఆనవాయితీ. మా అపార్ట్మెంట్లో మొత్తం 5 బ్లాకులు ఉన్నాయి. ఒక్కో బ్లాక్లో 30 ఇళ్ళు ఉంటాయి. అంటే మొత్తం 150 ఇళ్ళు. ఒక్కో ఇంటికి 1000 రూపాయలకి తక్కువ కాకుండా చందాలు ఇవ్వాలి అని మా యూత్ ఆర్గనైజేషన్ మెంబర్స్ నిర్ణయం తీసుకున్నాం. మా గ్రూప్కి నేనే అధ్యక్షుణ్ణి. అనుకున్న విధంగానే చందాలు వసూలయ్యాయి. నేను, నా యూత్ సంఘం సభ్యులం అందరం కలిసి వెళ్ళి వినాయకుడి విగ్రహాన్ని ఎంపిక చేసి వచ్చాము. ఇంకా పందిరి, మైక్ సెట్, లైటింగ్, 9 రోజులు పూజ చేయడానికి పూజారి, ప్రసాదాల ఏర్పాటు, నిమజ్జన రోజుకి ఊరేగింపుకు బండి, డీజే సౌండ్ సిస్టమ్ అన్ని పనులు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నాము. అదే కాకుండా మా పక్క అపార్ట్మెంట్ యూత్ అసోసియేషన్ వాళ్ళకి మాకు ప్రతి సంవత్సరం పోటీనే. ఏ విషయంలోనూ వాళ్ళకి ఏమాత్రం తగ్గకూడదు అనేది మా గట్టి నిర్ణయం. వాళ్ళకంటే మేము ఏమాత్రం తగ్గినా అది మా మొత్తం అపార్ట్మెంట్కే అవమానం. అందుకే ప్రతి విషయంలోనూ ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ తీసుకుంటాం. దాదాపు నెల రోజుల నుండి ఈ ప్రయత్నాలలో మునిగి ఉన్నందున అందరం బాగా అలసిపోయాం. ఎప్పట్లాగే రాత్రి భోజనం చేశాక అన్ని పనులు పూర్తి చేశామా లేదా అని ఆలోచిస్తూ పడుకున్న నాకు వెంటనే నిద్ర పట్టింది. అలా నిద్రపట్టిన నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో కూడా నేను వినాయక చవితి వేడుకల గురించి, వాటి ఏర్పాట్ల గురించి ఆలోచిస్తూ ఉండగా మహేష్ బాబు, మహేష్ బాబు అన్న పిలుపు వినపడింది. ఎవరబ్బా అని వెనుదిరిగి చూద్దును కదా, సాక్షాత్తు వినాయకుల వారు మూషిక సమేతంగా నిలుచుని ఉన్నారు. ఒక్క క్షణం నేను చూస్తున్నది కలయా నిజమా అని గిల్లి చూసుకున్నాను. నిజమే, స్వామివారే నన్ను పిలుస్తున్నారు. అదేమిటి స్వామి, మీరు రావడానికి ఇంకా 4 రోజులు ఉంది కదా, అప్పుడే వచ్చేసారేమిటి అని అడగగానే, ఏం చెప్పమంటావు మహేశు, వినాయక చవితి పండుగను తలుచుకుని నీవు ఎంత హడావిడి పడుతున్నావో అంతకంటే 100 రెట్లు నేను కంగారు పడుతున్నాను. నిద్ర కూడా పట్టడం లేదంటే నమ్ము అనగానే, అది విన్న నేను ఆశ్చర్యంగా, అదేంటి స్వామి మీకెందుకు కంగారు అని అడిగాను. ఏమిటోనయ్యా, రాగరాగా మీకు భక్తి ముదిరిపోతున్నదో లేక భక్తి పేరుతో పిచ్చి ముదిరిపోతున్నదో అర్థం కావడం లేదు. అనవసరమైన ఆడంబరాలతో మీరు కష్టపడడమే కాక నన్ను కూడా కష్టపెడుతున్నారు. ఆడంబరంగా వేదికలు కట్టి చిత్ర విచిత్ర వేషధారణలతో నన్ను నేనే పోల్చుకోలేని విధంగా నా మూర్తులను తయారు చేయడమే కాకుండా నేనే గొప్ప అంటే నేను గొప్ప అని ఒకటికి మించిన ఒకటి భారీ విగ్రహాలను తయారు చేసి హోరెత్తించే మైకు సెట్ల మధ్య నన్ను కూర్చోబెడుతున్నారు.
ఉదయం ఏదో పూజారి వచ్చి పూజ చేసి వెళ్ళినప్పటి నుండి మొదలవుతుంది నాకు వాయింపుడు. ఆ వాయింపుడు నాకు బుర్ర తిరిగిపోతుంది. ఒక పక్క నువ్వు అమ్మి అమ్మి అంటా అంటే నీ పెళ్ళాన్నైపోయినట్టుందిరా సామి నా సామి అంటూ పాట, ఇంకో పక్క ఆ కుర్జీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి అని మరో పాట, ఈ లోపల ఊ అంటావా అమ్మావా ఊ అంటావా అమ్మావా అని ఇంకొకరు. ఇలా ఎవరికి ఊగొట్టాలో ఎందుకు ఊకొట్టాలో తెలియక తలపట్టు కూర్చోవలసి వస్తుంది. ఆ సౌండ్లకు నా తల తిరగడమే కాకుండా నా మూషికం కూడా బెదిరి మూర్చపోతుంది. కాలనీలో ఉన్న నా ప్రతిరూపాల పని కాస్త బెటర్. చౌరస్తాలలో రోడ్డు పక్కన ఉన్న నా అవస్థలు వర్ణనాతీతం. ఒక పక్క విపరీతమైన వాహనాల శబ్దాలు, కాలుష్యం, పైగా అర్థం పర్థం లేని దిక్కుమాలిన పాటలు, ఇవన్నీ నాకు అవసరమా చెప్పు నాయనా? పైగా కిందటి ఏడాదికి ముందుటేడాది మీ పక్క అపార్ట్మెంట్ వాళ్ళు 50 కేజీల బరువున్న గజమాల వేశారని, పోయిన ఏడాది నువ్వు 75 కిలోల గజమాల వేశావు. ఆ మాల మోయలేక ఎంత అవస్థపడ్డానో నీకేం తెలుసు, మెడనరాలు పట్టేశాయి. ఇదిలా ఉంటే ఇంకో అతిగాడు కరెన్సీ నోట్లతో దండేశాడు. వాడి మొహం మండ, ఎప్పుడు ఎవడు వచ్చి ఏం చేస్తాడో అని రాత్రి అంతా కంటి మీద కునుకు లేకుండా కూర్చోవలసి వచ్చింది. ఎలాగోలా ఈ 9 రోజులు మీ అందరి వీరభక్తిని భరించి చివరి రోజైనా ప్రశాంతంగా నిమజ్జనం అవుదాం అనుకుంటే ఉండనిస్తారా? నన్ను ఊరేగించే బండి ముందు చెవులు చిల్లులు పడేలా డీజే సౌండ్ సిస్టమ్ పెడతారు. దానికి తోడు పూనకం వచ్చినట్లు పిచ్చిగంతులు. నాకైతే బండి దిగి పారిపోదాం అనిపిస్తుంది. కానీ ఏం చేయలేక అలా కూర్చుంటాను. మీ గోడు నాతో చెప్పుకుంటారు, మరి నా గోడు ఎవరితో చెప్పుకునేది? మీతోనే కదా చెప్పాలి. అందుకే ఇలా వచ్చాను. చూడు మహేషు, నా పూజ ఎంత ఆర్భాటంగా చేశాము అనేది కాదు ముఖ్యం, ఎంత భక్తిగా చేశాము అనేది ముఖ్యం. నిజంగా నీకు నా మీద భక్తి ఉంటే ఈసారి ఆర్భాటాలు ఏమీ లేకుండా చక్కగా ప్రశాంతంగా పండుగ వేడుకలను ఏర్పాటు చేసి ఉదయం సాయంత్రం చక్కగా పూజ చేసి వీలైతే భజనలు, ఎవరైనా పెద్దలను పండితులను పిలిచి మన సంస్కృతి సాంప్రదాయాల గురించి చెప్పించండి. లేదా హరికథ, బుర్రకథ లాంటి మన ప్రాచీన కళలు మరుగున పడిపోతున్నాయి. అటువంటి కళాకారులను పిలిచి వారికి అవకాశాన్ని కల్పించండి. నిమజ్జనం రోజు కూడా చక్కగా మేళతాళాలతో మంగళవాద్యాలతో ప్రశాంతంగా ఊరేగించి నన్ను నిమజ్జనం చేయండి. ఇదే నేను మీ నుండి కోరుకునేది. నీకు నా మీద చాలా భక్తి అని తెలుసు. నాకు కూడా నువ్వు చాలా ఇష్టమైన భక్తుడివి. అందుకే నీకు నా మనసులోని మాట చెప్తున్నాను. ఆయుష్మాన్ భవ అంటూ అక్షింతలు నా తల మీద వేసి దీవించి స్వామివారు మాయమైపోయారు.
ఉలిక్కిపడి నిద్ర నుండి మేల్కొని ఒక్క ఉదుటిన పక్క మీద నుండి లేచాను. ఇదంతా కలనా అనుకుంటూ తల తడుముకున్నాను. ఆశ్చర్యంగా నా తల మీద నుండి అక్షింతలు రాలి కింద పడ్డాయి. ఒళ్ళు పులకరించింది, మనసు ఉప్పొంగింది, కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. మా పిచ్చి పోకడలతో స్వామిని ఎంత ఇబ్బంది పెట్టామో తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేసింది. నన్ను క్షమించమంటూ చంపలేసుకున్నాను. పక్క రోజు మా గ్రూప్ సభ్యులను అందరినీ పిలిచి నా కల గురించి చెప్పాను. ముందు వాళ్ళు నమ్మకపోయినా నేను చూపించిన అక్షంతలు చూశాక కాస్త నమ్మినట్టు కనిపించారు. ఇంతలో మా పక్క అపార్ట్మెంట్ సెక్రటరీ ప్రభాస్ కూడా పరుగు పరుగున మా దగ్గరికి వచ్చి రాత్రి వినాయకుడు కలలో కనిపించినట్టు నాకు చెప్పినట్టుగానే తనకు చెప్పినట్టు అక్షంతలు చూపించాడు. అంతే, ఇంక మా ఆనందానికి అవధులు లేవు. ఇంక మీదట ఆడంబరాలకు పోకుండా స్వామివారు చెప్పినట్టే చేయాలి అని గట్టిగా నిర్ణయం తీసుకుని అలాగే చేశాము. మాలో వచ్చిన మార్పును చూసి మా అపార్ట్మెంట్లో ఉన్న పెద్దలందరూ ఎంతగానో సంతోషించారు. దేవుడికి కావాల్సింది భక్తి కానీ ఆడంబరం కాదు అని తెలుసుకున్నాము. మాలాగే ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకోవాలి అని, స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలి అని మనస్ఫూర్తిగా ఆ గణపతిని వేడుకున్నాము. శుభం. నా కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.